ఫ్రెండ్స్ చూడండి, ఇవాళ డేట్ వచ్చేసి జూన్ తొమ్మిది తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఇవాళ ఫ్లవరింగ్ అనేది మనకు ఓపెన్ అయింది, డ్రాగన్ ఫ్లవర్. చూడండి ఎంతవరకు ఎట్లా ఉన్నాయో మొత్తం కంప్లీట్గా. రేపటి కూడా ఓపెన్ అయ్యేటివి ఉన్నాయి, రేపటికి ఓపెన్ అయ్యేటివి ఉన్నాయి. ఇవాళ సైజ్ వచ్చేసి రేపటికి ఓపెనింగ్ అనేది అవుతుంది. ఇంకా మన దాంట్లో కాయ కూడా ఉంది. ఈ జూన్ ట్వంటీ ఫిఫ్త్కి అట్లా మనం కటింగ్ చేసే కటింగ్ కూడా ఉంది, ఒక కటింగ్ ఉంది. కటింగ్ అంటే జర తక్కువనే ఉంటుంది ఫ్రెండ్స్, మరీ ఎక్కువ ఏం లేదు. మనకు వర్షాలనే లేట్గా స్టార్ట్ అయినాయి. చూడండి ఈ కటింగ్ ఉంది, సైజు కూడా బెటర్ సైజే ఉంది. ఈ ఈ టెన్ డేసే టైం ఉంది కాబట్టి ఫ్రెండ్స్ మనకి ten to fifteen days gap ఉంది. మనకు లాస్ట్ ఈ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అనేది సైజు రానికి మంచి టైమింగ్ అనమాట మన డ్రాగన్ ఫ్రూట్కి. అందుకని లాస్ట్ ఈ పది రోజులు మనకి ఏంటంటే చాలా వరకు ఈ సైజు రానికి చాలామంది ఈ జీరో జీరో ఫిఫ్టీ పొటాష్ ఎక్కువ వాడాలి, పొటాష్ వాడుకోవాలి సైజు రానికి. అది కూడా మనము మోతాదు ఎంత వాడాలి డోస్ అనేది మన తోట మీద ఉన్న క్రాప్ని బట్టి మనం వాడుకోవాలి. మనకి ఎక్కువ ఫ్లవరింగ్ ఉందనుకో, కాయ ఎక్కువ ఉందనుకో, అంటే మనకి రేపు ట్వంటీ ఫిఫ్త్కి హార్వెస్ట్ చేసే కాయ ఎక్కువ ఉంది, చాలా ఉంది, చాలా ఉంటే దానికి ఎంత వాడాలి అనేది దాని తగ్గట్టు మనము డోస్ అనేది ఇచ్చుకోవాల్సి వస్తుంది. థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఇచ్చుకోవచ్చు. లేదు అనుకుంటే దానికంటే బెటర్గా ఏంటంటే యూరియా లేకుండా మనం జీరో జీరో ఫిఫ్టీ వాడుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే మనకి పొటాష్ వచ్చేసి మనకి కోడిపెంటలో పొటాష్ అనేది ఎక్కువ ఉంటుంది, లేదంటే కోడిపెంట వేసుకోవచ్చు. మనకి ఇంత కోడిపెంట అనేది చూడండి, ఇది నల్ల నల్ల కనపడేది మొత్తం కోడిపెంటనే. మనకు రూట్ అనేది ఇంత ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి మనము ఈ కోడిపెంట అనేది చల్లి బోదలు గుంజినాం అనమాట. దీనికి మొత్తము కంప్లీట్గా మట్టి అనేది ట్రాక్టర్తో మన ట్రాక్టర్తోనే గుంజినాము. దానివల్ల మనకి ఈ కోడిపెంట అనేది ఈ బోదెలలోనే ఉంటుంది, మట్టిలో ఈ లాస్ట్ ఎడ్జ్లోనే ఉంటుంది. పైన వేసినాము ఆర్గానిక్ పొటాష్ మనము వేసినాము. ఇఫ్కో వాళ్ళది న్యాచురల్ కే అని ఉంటుంది పొటాషియం, అదొకటి వేసినాము, ఒక టూ బ్యాగులు అవి వేసినాము. ప్లస్ మళ్ళీ ఈ గ్రోమోర్ అది భూ ఆయుష్ అది అనేది ఉంటుంది. అలా మనకి అల్ల వచ్చేసి కాల్షియం నైట్రేట్ ఉంటుంది ఆర్గానిక్ది, ప్లస్ మళ్ళీ మనకి పొటాష్ అనేది ఫోర్టీన్ పర్సెంట్ ఉంటుంది. దానివల్ల మనకి కాయ సైజు ఉంటుంది, కాయ షైనింగ్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, లోపల గింజ క్వాలిటీ బాగుంటుంది. అన్ని తీరులా ఆ భూ ఆయుష్ న్యాచురల్ కే పొటాష్ వేసుకుంటే బెటర్గా ఉంటుంది. అందుకని మనం అది వేసుకున్నాం. ప్లస్ కోడి పెంట అనేది రెండు మనం యూజ్ చేయడం జరిగింది. యూరియా అనేది తక్కువ శాతం వాడుకోవాలి. ఇంకా సీజన్ స్టార్ట్ అయిందంటే యూరియా జోలికే పోవద్దు. అంటే యూరియా ఉన్న కంటెంట్లు అనేది ఏదైనా వాడకూడదు ఎక్కువ శాతము. మనం ఏదో టెన్ పర్సెంట్ వరకే యూజ్ చేసుకోవాలి యూరియా ఏది ఉన్నా కూడా. మన కోడి పెంటలో కూడా అంతే ఉంటుంది. ఎక్కువ డోస్ వేసుకోవద్దు, కోడి పెంట కూడా పలచగా వేసుకోవాలి. ఎక్కువ వేసే కొద్దీ దాంట్లో యూరియా శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ గ్రీనిష్ కలర్ అనేది ఎక్కువ రావడం, దానిలో తెగుళ్ళు అనేది ఎక్కువ వస్తుంది. యూరియా శాతం ఎక్కువ ఉంటుంది డ్రాగన్కి. మనం సైజు రానికైతే ఈ కోడిపెంట ఈ ఆర్గానిక్లో న్యాచురల్కి, ఈ గ్రోమోర్ వాళ్ళదేమో ఈ భూ ఆయుష్ అనేది, భూ ఆయుష్ నాలుగు బ్యాగులు వాడుకోవాలి ఎకరానికి.
ఎకరానికి అంటే మన హీల్ని బట్టి చూసుకొని నాలుగు బ్యాగులు నాలుగు బ్యాగులు అయితే ఖచ్చితంగా వాడాలి. అంతకుమించి ఎక్కువ వాడుకున్నా ప్రాబ్లం ఏమి ఉండదు దాంతో, ఎందుకంటే అది న్యాచురల్ కాబట్టి దాంతో మనకి ఎటువంటి ఉపాయం అపాయం అనేది ఉండదు దానికి. ప్లస్ మనకి మనకి ఈ జీరో జీరో ఫిఫ్టీ కెమికల్కి వచ్చేసి జీరో జీరో ఫిఫ్టీ మళ్ళీ మనము థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఇవి వాడడం వల్ల ఏమవుతుందంటే డోస్ ఎక్కువైతే తెగులు వస్తుంది చెట్టుకి. ఏది థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఎక్కువ వాడొద్దు, దాన్ని డోస్ ప్రకారంగా వాడుకోవాలి. జర తక్కువ ఇచ్చుకున్న ప్రాబ్లం పర్వాలేదు, కానీ ఎక్కువ ఇచ్చినామంటే ప్రాబ్లం వస్తుంది మనకి. ఈ జీరో జీరో ఫిఫ్టీ వచ్చేసి ఓన్లీ పొటాషియం ఉంటుంది కాబట్టి అది మనం ఒక కేజీ ఎక్కువ ఇచ్చినా ప్రాబ్లం ఉండదు. ఒక కేజీ ఇప్పుడు ఒక వన్ ఎకర్కి మనం త్రీ కేజీస్ ఎక్కించినాం అనుకో, తెలియక ఎక్కువ క్రాప్ ఎక్కువ ఉంది, ఇప్పుడు ఫ్లవర్స్ అనేది చాలా ఉన్నాయి, రేపు సైజు రావాలి, కాయ ఎక్కువ ఉంది అన్నప్పుడు లాస్ట్ ఈ స్టేజు ఈ ఫ్లవర్ స్టేజు మనకు కాయ అయ్యి మనకి ఎన్ని రోజులు కావాలంటే థర్టీ డేస్ కావాలి. ఆఫ్టర్ థర్టీ డేస్ మనకి ఇట్లా ఉంటుంది. ఇప్పుడు థర్టీ డేస్ కాయ మన దగ్గర ఉంది, ఇంకో ఈ సైజు ఉంటుంది చూడండి, తేనెటీగలు ఉంది దీని మీద. ఈ సైజు ఈ సైజు కాయ కాగానే థర్టీ డేస్ దీని సైజు మొత్తం పసరకాయలు ఎక్కువ చూడండి, డార్క్ గ్రీన్లు ఉంది. మనకు లైట్ గ్రీన్ కలర్కి వస్తుంది మనకి ఓపెన్ రెడీ అయినప్పుడు. అయితే ఈ కలర్కి వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే జీరో జీరో ఫిఫ్టీ ఇచ్చుకోవాలి. థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కొద్దిగా పక్కా పెట్టేసి జీరో జీరో ఫిఫ్టీ ఇచ్చుకొని మీరు ఒక ఫోర్ కేజీస్ మినిమం మంచిగా సైజుని బట్టి, ఇంకెక్కువ హీల్డ్ ఎక్కువ ఉంది బాగుంది అనుకుంటే ఫైవ్ కేజీస్ కూడా ఇచ్చుకోవచ్చు. లేదంటే దాన్ని బట్టి మొత్తాన్ని బట్టి ఫైవ్ కేజీస్ ఇచ్చినప్పుడు కూడా మనకు ఫలితం అంతగానం లేదు, అంత తీసుకోలేకపోతుంది అన్నప్పుడు మనం డోస్ అనేది ఇంకా ఎక్స్ట్రాగా పెంచుకోవచ్చు. జీరో జీరో ఫిఫ్టీతో ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే జీరో జీరో ఫిఫ్టీ వచ్చేసి మనకి చెట్టుకి కావాల్సిన పోషకాలన్నీ అందిస్తుంది అనమాట. అది మనకు పొటాష్ అనేది మెయిన్ ఒక యాంటీబయాటిక్ లాంటిది చెట్టుకి. ఆ యాంటీబయాటిక్ లాంటిది మనం డోస్ అనేది ఒక చెట్టుకి మనము ఒక ట్వంటీ గ్రామ్స్ థర్టీ గ్రామ్స్ అసలు ఈ దీనికి ఇవ్వాల్సింది డ్రాగన్కి. ఈ ఏజ్ని బట్టి కూడా ఉంటుంది, ఫిఫ్టీ గ్రామ్స్ దాకా వేసుకుంటారు. అట్లాంటప్పుడు మన చెట్లు టూ ఇయర్స్ వన్ ఇయర్ అట్లా ఉన్నప్పుడు third third year fourth year fifth year తోటలు కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళ తోటలు తగ్గట్టు వీళ్ళు డోసులు వాడుకోవాలి. ఎందుకంటే ఒక్క చెట్టుకి రెండు కొమ్మలు ఉన్నప్పుడు మామూలుగా ఒక టెన్ టు ట్వంటీ గ్రామ్స్ సరిపోతుంది. అదే ఒక చెట్టుకి ఇరవై కొమ్మలు ఉండి నలభై కాయలు ఉందనుకో, అప్పుడు మనకి ఆ డోస్ అనేది దేనికి సరిపోదు, యాభై గ్రాములు అయితే సరిపోదు దానికి. కాబట్టి మనము యాభై నుంచి ఎనభై గ్రాముల దాకా కూడా వాడుకోవచ్చు ఒక నాలుగు సంవత్సరాల తోట అయితే. అది కూడా కొమ్మలు బాగా ఉంటాయి. ఒక రెండు సంవత్సరాల తోట కూడా కొమ్మలు బాగుంటాయి. అప్పుడు దానికి ఏంది అని అంటే రెండు సంవత్సరాల తోటకు కూడా నీకు చాలా విపరీతంగా పూత ఉంది, చూస్తానికి తోట చాలా బలంగా ఉంది, చాలా పెద్ద కొమ్మలు ఉన్నాయి, ఎక్కువ కొమ్మలు ఉన్నాయి, పూత కూడా ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు దాని తగ్గట్టు వాడుకోవాలి. అది నువ్వు టెస్టింగ్ చేసుకున్న తర్వాతనే డోస్ అనేది పెంచుకోవాలి. ఎట్లా అంటే ఇప్పుడు ఒక ఫైవ్ కేజీస్ ఎక్కించినాం, జీరో జీరో ఫిఫ్టీ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎగ్జాంపుల్ ఫైవ్ కేజీస్ ఎక్కిస్తే ఈ లాస్ట్ టెన్ డేస్లలో ఎక్స్పెరిమెంట్ చేయాలన్నప్పుడు ఫిఫ్టీన్ డేస్ ముందు చేసుకోవాలి. ఎందుకంటే మనకి నెక్స్ట్ డోస్ ఎక్కించుకోనికి టైం ఉండాలి. అప్పటికప్పుడు చెట్టు అనేది తీసుకోదు కాబట్టి ఫిఫ్టీన్ డేస్కి ముందు ఫిఫ్టీన్ డేస్ టైం ఉండగానే మనం ఎక్స్పెరిమెంట్ చేయాలి. ఒక ఫైవ్ కేజీస్ ఎక్కియాలి. ఓకే, వన్ వీక్ ఒక four days five days time చూసుకోవాలి. చూసుకొని ఆ ఫైవ్ డేస్ టెన్ డేస్ టైంలోనే ఫైవ్ డేస్ టైం టైంలోనే మనకి ఏమైనా సైజ్ ఇంక్రీజ్ అయిందా బెటర్గా, ఇంకా డోస్ ఇవ్వాల్సి వస్తుందా అన్నప్పుడు మళ్ళీ సేమ్ డోస్ అంతే, ఎక్కువ డోస్ ఇవ్వద్దు ఇంకా. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు ఫైవ్ కేజీస్ ఇచ్చినావు కదా, ఇంకో యావరేజ్ ఇంకొక ఫైవ్ కేజీస్ ఇచ్చేసేయాలి. ఇచ్చేస్తే ఆ వన్ వీక్కి మొత్తం కలిపి నీకు ఆ లాస్ట్ టైమింగ్లో నువ్వు ఒక ఫిఫ్టీన్ కేజీస్ వాడినట్టు అనమాట, టెన్ కేజీస్ వాడినట్టు. అంటే నీకు టెన్ కేజీస్ డోస్ అయితే సరిపోతుంది అనేసి నీకు అర్థమవుతుంది. నెక్స్ట్ టైం నువ్వు థర్టీ డేస్కి కాయ వచ్చినప్పుడు ఏం చేస్తావు, డైరెక్ట్గా నువ్వు వన్ వీక్ ఉన్నప్పుడే టెన్ డేస్ ఉన్నప్పుడే నువ్వు ఒక టెన్ కేజీస్ అనేది ఎక్కించేసుకోవాలి. నీకు అప్పుడు నీకు టైమింగ్ తెలుస్తుంది కాబట్టి అప్పుడు నువ్వు ఒక టెన్ కేజీస్ ఎక్కించుకుంటే నీకు సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అట్లా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ రేపు ఇవి అయితే రేపు ఓపెన్ అవుతాయి. ఈ మూడు రేపు ఓపెన్ అయ్యేటివి, ఈ మూడు ఫ్లవర్స్ రేపు ఓపెన్ అవుతాయి ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ అవుతాయి. ఇది మాత్రం టైం ఉంది దీనికి, ఇంకో టూ డేస్ టైం ఉంది. ఒకవేళ టూ డేస్ అంటే రేపు కాకుండా ఎల్లుండి కావచ్చు, ఇదైతే ఎల్లుండి అయిపోతుంది. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ అట్లా జీరో జీరో ఫిఫ్టీ అయితే యూజ్ చేసుకోండి, సైజు బాగా వస్తుంది. దాని దగ్గర డోసు వాడుకుంటే బెటర్గా ఉంటుంది. మనము ఎక్కువ తక్కువ వాడకూడదు. ఈ యావరేజ్గా ఒక కేజీ ఎక్కువైనా ప్రాబ్లం లేదు, టూ కేజీస్ ఎక్కువైనా కూడా ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే చెట్టు అనేది ఏజ్ ఎక్కువ ఉంటే ఈజీగా తీసుకోవాలి. దాంతోపాటు మనకి <clears throat> వాతావరణం కూడా మంచిగా ఉండాలి, కూల్గా ఉండాలి. కూల్గా ఉంటే ఆటోమేటిక్గా సైజ్ వచ్చేస్తుంది. నీకు యావరేజ్గా కూల్గా ఉంటే నీకు త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్కడ పోదు కాయ, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఈజీగా వస్తుంది. కేజీకి నాలుగు ఫ్రూట్స్ ఖచ్చితంగా వస్తాయి. నువ్వు ఏ మందు ఎక్కి ఎక్కర్లేదు, పెంటతోనే నువ్వు మంచి సైజు ఏడు వందల గ్రాములు కూడా వస్తుంది పెంటతోనే. మనకి ఈ సాయి మందులు గిందులు వాడే అవసరమే లేదు. నేనైతే మ్యాక్సిమం ఈ ఎండాకాలం అయితే మన దాంట్లో సిక్స్ ట్వంటీ వచ్చింది హైయెస్ట్ ఈ ఎండాకాలము. మరి ఇక మనకి ఇప్పుడు ఎంత వస్తుందో తెలియదు. నిన్న మన దానికి ఎండలోనే జస్ట్ ఈ నిన్ననే లైట్గా వర్షం పడ్డది. చూడండి మొత్తం తడి ఉంది, పచ్చిగా ఉంది. దున్నాము అంటే పెద్ద పదనేం లేదు, కింద మొత్తం ఒట్టిగానే ఉంది మట్టి. ఇదేమో దున్నేది కాబట్టి ఏం బురద ఏం అంటలేదు, పెద్దగా ఏం లేదు. ఇంకా మట్టి చూడండి కింద ఒట్టి ఉంది చూడండి, అట్లా ఏం లేదు మనకి, ఏం పెద్దగా అంటలేదు. ఇక్కడ లూజ్ మట్టి అయితే అర్థమవుతుంది, కింద ఏం ఉండదు, పచ్చి ఉండదు. ఇగో ఒట్టి మట్టి చూడండి, అంత పదునేం రాలి, అంత వర్షం పడలేదు, లైటే పడ్డది కానీ బెటర్గానే ఉంది. అదొకటి వాడుకుంటే సరిపోతుంది సైజు కావాలనుకుంటే. ఫ్లవరింగ్ ఎక్కువ రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ పెంట ఉండాల్సిందే. పెంట లేనిది నీకు ఫ్లవరింగ్ అనేది ఎక్కువ రాదు, బలం లేనిది ఫ్లవరింగ్ అనేది ఎక్కువ రాదు. అందుకనే ఫ్లవరింగ్ రావాలి అనుకుంటే ఈ పెంట అనేది ఎక్కువ వాడాలి. ప్లస్ దాంతోపాటు పిఎస్బి ఉంటుంది.
ఫాస్ఫేట్ బ్యాక్టీరియా మొబైలింగ్ బ్యాక్టీరియా అని పిఎస్బి అని ఉంటుంది. అది ఖచ్చితంగా మనము ఒక ఎకరానికి వన్ లీటర్ అనేది ఖచ్చితంగా మనము ఫార్మెంటేషన్ చేసుకున్న తర్వాతనే ఇచ్చుకోవాలి. అది డ్రిప్ ద్వారా ఇచ్చుకోవాలి. అది ఇచ్చుకుంటే మనకి ఈ రూట్ ద్వారా కావాల్సిన పోషకాలని మన భాస్వరం ఎక్కువ అవసరం మనకి. ఏది మనకి ఫ్రూటింగ్ ఎక్కువ రావాలి, ఫ్లవరింగ్ ఎక్కువ రావాలంటే భాస్వరం ఉండాలి, దాంతోపాటు పొటాష్ ఉండాలి. దానివల్ల మనం పెంట వేసుకుంటాం కాబట్టి బలం కొద్దిగా ఉంటుంది దాంతోనే. అదొక్కటే సపోర్ట్ కాకుండా న్యాచురల్ సపోర్ట్తోనే పెద్ద హీల్డ్ తీయలేము. అట్లనే మనము పిఎస్బి అనేది కూడా న్యాచురలే, అది బయో ఫెర్టిలైజర్, అది బయో వాళ్ళది. నువ్వు అది వేసుకోవచ్చు. అది మనం ఎకరానికి ఒక బాటిల్ టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అది ఎకరానికి ఒక బాటిల్ నువ్వు మంత్లీ వన్ టైం ఇచ్చుకుంటే సరిపోతుంది. అట్లా నువ్వు ఒక మంత్లీ ఒక ఐదు ఎకరాల ఉన్న ఐదు బాటిల్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఎగ్జాంపుల్ అయితే అది హాఫ్ లీటరే వాడుకోవాలి. దానివల్ల మనకి ఏం ప్రాబ్లం ఉండదు కాబట్టి ఒక లీటర్ ఇచ్చుకుంటే దాంతో ఏం ప్రాబ్లం ఉండదు. దానివల్ల మనకి ఏమైందంటే రూట్ వ్యవస్థ మంచిగా పెరుగుతుంది, ప్లస్ ఆ భూమి అనేది కుళ్ళబారుస్తుంది, కావాల్సిన పోషకాలు మొత్తం రూట్కి అందిస్తుంది ఆ పిఎస్బి అనేది. ఈ పొటాషియం అనేది కాయ సైజు రానికి, పోషకాలు అన్నీ అందియడానికి అంత బాగుంటుంది. ఈ యూరియా అంటావా ఓన్లీ గ్రోతింగే. ఈ కొమ్మ పెరగనికే.